హలో అండి, నమస్తే. Welcome back to our channel STR gallery. ఈ రోజు మన వీడియోలో mamidikaya pachhadi చూపించబోతున్నానండి. మామిడికాయల సీజన్ అయితే మొదలైంది కదా, అంటే రకరకాల ఊరగాయలు పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటాం కదా. మామిడికాయలతో ఏం చేసినా కూడా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ ప్రిపేర్ చేశారండి. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తారు, ఏం చేసినా కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియోలో అమ్మ ఎలా చేసింది, ఏ విధంగా చేసింది, కొలత ప్రకారం అన్ని ఈ వీడియోలో చూసేయండి, వీడియో స్కిప్ చేయకుండా. ముందుగా మార్కెట్కి వెళ్ళి ఇలా మామిడికాయలను అయితే తెచ్చుకున్నామండి. అక్కడనే వాష్ చేసుకొని శుభ్రంగా ముక్కలుగా, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇంటికి తీసుకొచ్చాము. ఇలా ఇంటికి తీసుకురాగానే ప్రతి ముక్కకి ఇలా పిక్క ప్లస్ దానికి వైట్ లేయర్ లాగా ఉంటుందండి. పిక్కతో పెడుతున్నాం కాబట్టి పైన ఒక పొరలాగా ఉంటుంది. ఇలా అమ్మ ఒక్కొక్కటి క్లీన్ చేస్తుంటే మా పాప చూసారా పక్క నుండి హెల్ప్ చేస్తుంది. ఇలా మొత్తం అన్ని కూడా ఇలా తీసేస్తుందండి. చూసారా, వీడియోలో చూడండి ఒకసారి, ఇలా ఒక పొరలాగా ఉంటుంది. అదైతే ఖచ్చితంగా తీసేయాలండి, లేకపోతే పచ్చడి అనేది పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కటి అమ్మ ఇలా క్లీన్ చేసుకుంటూ మంచిగా పెడుతుందండి పచ్చడి అయితే. ఇలా ఒక్కొక్కటిగా చాలా టైం పడుతుంది, చూసుకుంటూ చేసుకోవాలి కదా మరి పచ్చడి అంటే. అలాగే మేమందరం కలిసి, మా అక్క చెల్లి అందరం కలిసి అమ్మకి హెల్ప్ చేస్తున్నాము. ఇలా వెల్లుల్లి కానీ ఆవపిండి కానీ ఇలా పచ్చడికి కావాల్సినవన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నామండి. అలాగే మా పాప చూసారా, వద్దు వద్దు అంటుంటే నేను చేస్తా నేను చేస్తా అనేసి ఇలా పక్క నుండి అయితే హెల్ప్ చేస్తుంది. హాయ్ చెప్పమంటే కూడా చూసారా ఎలా చెప్తుందో. సమ్మర్ హాలిడేస్ అంటేనే ఇంకా పిల్లలు అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా ఎంజాయ్ చేస్తారు కదా. ఇప్పుడైతే అమ్మ పచ్చడికి తాలింపు పెడుతుందండి. మేమైతే ఎప్పుడూ ఇలాగే చేసుకుంటామండి ఈ పచ్చడి. 3 కేజీల మామిడికాయ ముక్కలకి 750 ml వరకు ఆయిల్ పడుతుందండి. ఇక్కడైతే మేము పల్లి నూనె యూజ్ చేస్తున్నాము. పల్లి నూనె యూజ్ చేయాలండి పచ్చడికి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఒక 10 నుండి 15 వరకు ఎండుమిర్చి తీసుకొని అవి వేగాక పక్కన పెట్టుకుంటుంది. అందులోనే ఉంటే అవి మాడిపోతాయి ప్లస్ మెత్తబడతాయి, అందుకోసమని అమ్మ తీసి పక్కన పెట్టింది. అలాగే ఇందులోనే 3 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసిందండి. తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాక ఇందులోనే ఒక గుప్పెడు వరకు ఇలా వెల్లుల్లి, పచ్చి వెల్లుల్లిని ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తుంది. ఇప్పుడు నూనె కంప్లీట్ గా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారాక ఇందులో ముందుగా మనం వెల్లుల్లి తీసుకున్నామండి. ఒక 400 గ్రామ్స్ వరకు వెల్లుల్లిని తీసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఆ వెల్లుల్లి ముద్దని ఇందులో యాడ్ చేస్తున్నాము. అలాగే కంప్లీట్ గా ఆయిల్ చల్లారాక మాత్రమే ఇందులో అన్ని కలుపుకోవాలండి. మేమైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము.
ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి వేసి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్లో ఆవపిండి వేస్తుందండి అమ్మ. ఆవపిండి కేజీకి 50 గ్రాములు పడుతుంది. అంటే 3 కేజీలు తీసుకున్నాం కదా, 3 కేజీలకు 150 గ్రాముల ఆవపిండి వేస్తుంది. ఒక గంట సేపు ఎండలో పెట్టుకొని దానిని మిక్సీ పట్టుకోవడం అంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు ఆవపిండి అనేది. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు మెంతిపిండి కూడా వేస్తుంది. ఇప్పుడు కారం ఉప్పు అనేది అమ్మ ఇలా కొలత ప్రకారం తీసుకుంటుంది. అప్పుడే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందని చెప్పేసి మనకి కేజీకి 150 గ్రాముల ఉప్పు పడుతుందండి. అంటే 450 గ్రాముల ఉప్పు అయితే వేసింది. అలాగే కారం అయితే 100 గ్రాములు పడుతుందండి. అంటే 300 గ్రాముల కారం వేసింది. ఇవన్నీ వేసి ఇలా కలుపుకుందండి. అంటే ఉప్పు అనేది ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి అనేది ముక్కల్లో కలుపుకుంది. అలాగే కారం అనేది ఆయిల్లో కలిపింది. ఇప్పుడు ఇవన్నీ ఒకే దానిలో వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో పోపు వేసిన దానిలో సరిపోవు అని ఇదే గిన్నెలో వేసి మొత్తం కలిపేస్తుంది అమ్మ అయితే. ఇలా కలిపి ఒక 3 రోజుల పాటు దీనిని కలుపుకోవాలండి, రోజు ఒకసారి. అప్పుడు 3 రోజుల తర్వాత మొత్తం జాడీలోకి ఎత్తి పెట్టుకుంటే మనకు సంవత్సరం పాటు ఈ పచ్చడి అనేది నిలువ ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తూ ఉంటుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి పెట్టినప్పుడైతే అందరం ఉంటాం కాబట్టి అమ్మ అయితే ఈ పచ్చడి జాడీలోకి ఎత్తినప్పుడు ఇలా అందరికీ కలిసి అన్నం అయితే తినిపిస్తుందండి. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేసి చెప్పండి.
అలాగే ఈ పచ్చడి 3 రోజుల తర్వాత ఊరినట్టయి పచ్చళ్ళలో నూనె అంతా పైకి తేలి చాలా బాగుంటుందండి. సంవత్సరం పాటు మనకి నిలువ ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. మరి మీలో ఎంతమంది ఈ విధంగా పచ్చడి చేసుకుంటారు, అలాగే ఎలా చేసుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి. ఒకసారి మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.